హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి రామంజీ. మీరు చూస్తున్న ఛానల్ వచ్చేసి పల్నాడు విలేజ్ స్టైల్. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ గురజాల సంతలో ఉన్నాం. ఇక్కడైతే ఈ జోడి ఉన్నాయి, తెలుసుకుందాం. బాబాయ్ ఎంత చెప్తున్నారు
ఏమో
రేటు? రేట్ ఎంత చెప్తున్నారు?
ఒకటి పది
ఒకటి పాతిక, one lakh twenty five thousand. ఏ ఊరు బాబాయ్? చెన్నాయిపాలెం. నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ ఉందా?
ఎందుకు ఉంది
చెప్పండి. చెప్పండి.
ఏంది
చెప్ప మీకు అమ్మ అమ్ముడు పోవాలంటే ఫోన్ నెంబర్ చెప్పాలా?
అమ్ముడు బా రైతే.
రైతేగా? ఆ ఫోన్ నెంబర్ చెప్పండి. సైజ్ అయితే యాభై ఐదు సైజులో ఉన్నాయి. ఇవి వచ్చేసి తీరా పల్లేసినాయే.
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిది
తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది నాలుగు తొమ్మిదా నాలుగు తొమ్మిది
ఆరు తొమ్మిది
ఆరు తొమ్మిది ఇరవై ఆరు. ఓకే ఓకే. చెన్నైపాలెం అంటే మీకు ఎవరైనా కాంట్రాక్ట్ కావాలంటే కాంట్రాక్ట్ చేయండి. పేరు బాబాయ్, మీ పేరు? శ్రీనివాసరావు. శ్రీను, చెన్నైపాలెం అంట. ఇవైతే తీరా పల్లేసినాయే. రైతు రైతేనంట. బ్యాక్ సైడ్ చూద్దాం, బ్యాక్ సైడ్ ఎలా ఉన్నాయో. ఓకే ఓకే, ఇక్కడ ఒక జోడి ఉంది. ఈ జోడిని కూడా కనుక్కుందాం. దగ్గరకు రా, దగ్గరకు రా, దగ్గరకు రా, దగ్గరకు రా అంటున్నా. దగ్గరకు రా.
ఛానల్ ఛానల్ పేరేంటి?
పల్నాడు విలేజ్ స్టైల్ అన్న.
ఎద్దులు వాటర్ పొన్నయ్య,
చెప్పు చెప్పు ఏంటి?
ఎద్దులు వాటర్ పొన్నయ్య. ఆ రేటు ఎంతవా? ఒకటి పది చదువుతున్నాడు.
లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్.
ఆ లక్ష పది.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పళ్ళు పేరేసినాయి.
తీరా వేసిన. ఏ ఊరు?
మా సార్
గంగిరెడ్డిపాలెం, గంగిరెడ్డిపాలెం నీ గంగిరెడ్డిపాలెం లెక్కే. గంగిరెడ్డిపాలెం మాసారం దగ్గర గంగిరెడ్డిపాలెం.
గంగిరెడ్డిపాలెం అంట, మాసారం దగ్గర. ఓకే ఓకే. ఫోన్ నెంబర్ చెప్తారా?
తొంభై పద్నాలుగు ఇరవై ఐదు నలభై ఏడు ముప్పై ఏడు
తొంభై పద్నాలుగు ఇరవై ఐదు నలభై ఏడు ముప్పై ఆరు. మీకు ఎవరైనా కావాలా?
ముప్పై ఏడు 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 నలభై ఏడు లాస్ట్ ఫస్ట్ నలభై ఏడు, లాస్ట్ ముప్పై ఏడు.
ముప్పై ముప్పై ఏడు అంట లాస్ట్. ఫస్ట్ కానీ చెప్పండి నెంబరు.
ప- తొంభై పద్నాలుగు ఇరవై ఐదు నలభై ఏడు ముప్పై ఏడు
తొంభై పద్నాలుగు ఇరవై ఐదు నలభై ఏడు ముప్పై ఏడు. మీకు ఎవరైనా కావాలంటే కాంట్రాక్ట్ చేయండి. పేరన్నా?
ఆరా కొన్నారా?
పున్నారావు. మాసారం దగ్గర గంగిరెడ్డిపాలెం అంట. సైజ్ ఎంత ఉంటే?
పనికి సైజు మూడు మూడు ఉంటాయి.
మూడు మూళ్ళు అంటే
పనికి పనికి రికార్డు అసలు రిమార్క్ లేదు.
మూడు మూళ్ళు. ఏ
ఏ పనులైనా దుమ్ముసుడే.
ఇందాక ఏదో చెబుతుంటే గోడ మించి పల్నాడు సింహాలంట
పల్నాడు సింహాలు అని చెప్పు. ఆ పొన్నయ్య పొన్నయ్య గారు పల్నాడు సింహం.
పున్నయ్య గారు.
ఆ తిక్కలవరం కాదు, వదిలితే ఇంకా రాకెట్ దోసుకుపోయినట్టు కరెంట్ తీగల మీద వెళ్ళిపోయినట్టు ఎద్దులు.
Okay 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 okay
ఆ
సరే.
వెనక ముందు చూడన్నా నువ్వు ఎద్దుల్లో తేడా లేదు. ఇంకా
ఏమన్నా?
అయిపోయిందా?
ఇక్కడ ఒక జోడి ఉంది, అయ్యి అయితే కనుక్కుందాం. బాబా ఎంత చెప్తున్నావు?
తొంభై చెబుతున్నాయా?
తొంభై వేలు. Okay okay. తీరా పళ్ళు వేసినాయా? ఆ పళ్ళు మొత్తం వేసినాయి అంటే సైజ్ ఎంత ఉంది?
రైతు పెంచుకోండి.
పిడికి పిడికి అంటే ఎన్ని అంగనాలు వస్తుంది?
ఎందుకంటే ఆరు
ఆరు జాన్లు. ఆరు జాన్లు అయితే ఉన్నాయంట. తొంభై వేలు అంటే నైంటీ థౌజండ్. ఏం పేరు బాబా?
ఆశీర్వాదం.
ఆశీర్వాదం. ఏ ఊరు?
చందాయిపాలెం.
Chennaipalem. Okay okay. Phone number ఉందా? ఆ చెప్పా.
ఎనభై ఒకటి సున్నా
ఎనభై ఒకటి సున్నా అరవై ఆరు సున్నా ఇరవై రెండు తొంభై ఐదు.
అరవై ఆరు సున్నా ఇరవై రెండు తొంభై ఐదు.
ఓకే ఓకే. ఆశీర్వాదం అంట, చెన్నైపాలెం అంట. మీకు ఎవరైనా కావాలంటే కాంట్రాక్ట్ చేయండి. ఇటు ఇవైతే చూపెడతా, చుట్టూరు ఇరుకుగా ఉంది ఫ్రెండ్స్. నేను ఎటు చూపించాలన్నా చూసారా, ఇటు బళ్ళు రద్దీగా ఉంది. సరుకు అయితే తక్కువగా వచ్చింది, బేరగాళ్ళు అయితే ఎక్కువ మంది వచ్చారు. మూడు మూళ్ళు.
చెయ్యాడా పట్టుకునేదారా?
Okay okay okay. Chennaipalem అంట, ఆశీర్వాదం తొంభై వేలు, ఎయిటీ థౌజండ్. ఇది సింగిల్ మ్యాన్ ఒకటి. చూద్దాం ఈ ట్రే దీని రేట్ ఎలా ఉందో చూద్దాం. వెనక నుంచి చూడండి, ఇలా ఉంది బ్యాక్ సైడ్ అయితే. ఇది సైజ్ వచ్చేసి యాభై ఐదు సైజ్ ఉంటుంది. ఓ ఓ ఓ ఓ ఓ పట్టుకో పట్టుకో పట్టుకో, బాగా చిక్కిద్దిలే పో. రైతు అటు వస్తున్నారు. బాబాయ్ ఒక్క నిమిషం ఇట్రా, నువ్వే నువ్వే బాబాయ్ నువ్వే ఒక్క నిమిషం ఇట్రా ఇట్రా ఇట్రా.
రైతు అయితే ఆ చివర ఉన్నారు, కనుక్కుందాం రైతుని. అయితే జరుగుతుంది, చూద్దాం. బిగ్ సైజ్ కోడిదొళ్ళు అరవై సైజులో ఉండేవి. బేరం అయితే జరుగుతుంది. బేరం ఎలా జరుగుతుంది చూద్దాం.
ఏమైనా వచ్చారు వీళ్ళు పొరుగురు నుంచి ఎరుపుకులు వాళ్ళు వాళ్ళు వాళ్ళ పంటలు కుడతారులే అని తెలివితేటలో.
సైజు సైజు వచ్చేసి దీని సైజు వచ్చేసి అరవై ఉంటది, అరవై అంగనాలు. నెంబర్ వన్ కోడిదోళ్ళు అయితే ఇవైతే ఈ సంతలో పడ్డాయి అయితే నాకు నాకు నెంబర్ వన్.
మా అన్న మా చూపిస్తారా
వస్తున్నా వస్తున్నా
ఈ నాకు ఈ ఎడ్లు ఇంకా రూపాయికి ఐదు వందలు పదిహేను ఇచ్చి వచ్చాను నేను ఎద్దులు.
బేరం అయితే జరుగుతుంది, బేరం అయితే జరుగుతుంది.
లక్ష ముప్పై రెండు అంట.
ఒకటి ముప్పై రెండు
ఒకటి ముప్పై రెండు, one lakh thirty two thousand అంటే లక్ష ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఈ సంతలో అయితే ఇవి బిగ్ సైజులో ఉన్నాయి, అరవై సైజులో ఉన్నాయి. అన్న ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు.
ఆరు ఆరు పళ్ళ మీద ఉన్నాయి. అన్న మీ పేరేంటి?
Sai.
Sai. Phone number చెప్తారా?
Nine one double seven double seven nine seven two four three four.
Nine one double seven nine seven two four three four. ఓ ఈ సంతలో అయితే బిగ్ సైజులో ఉన్నాయి. ఇవైతే నెంబర్ వన్లో ఉన్నాయి. కాకపోతే ఇవి సుడి సుక్కలు చూడాలా. నెంబర్ వన్ జోడి వచ్చేసి. అన్న ఏ ఊరన్నా?
Mylavaram అన్న.
మైలవరం అంటే తెలంగాణ, ఆంధ్ర?
ఆంధ్ర
ఆంధ్ర ఆంధ్ర.
ఆంధ్ర ఆంధ్ర పశ్చిమ గోదావరి జిల్లా,
ఆంధ్రానే, కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా. ఓకే, కృష్ణా జిల్లా నుంచి వచ్చారంటే ఈ సాయి గారు అయితే. అన్న రైతేనా? బేర బేర బేరగారే అంట.
చంద్రబాబు.
Okay okay. One lakh thirty five thousand అంటే లక్ష ముప్పై ఐదు వేలు చె- చెబుతున్నారు. ఎంత అడిగారు వాళ్ళు? బే- ఇప్పుడు అడిగిన వాళ్ళు ఎంత అడిగారు బేరం?
ఒకటి ముప్పై అయిపోయినాయి.
ఒకటి ముప్పైకి అడిగారా? ఏమన్నారా? ఆ వన్ ల్యాక్ థర్టీ థౌజండ్కి అయితే అడిగారంట. సాయన్న అయితే ఇవ్వలేనంట. బిగ్ సైజులో ఉన్నాయి ఇవి ఈ సంతలో వచ్చేసి. నాకు కనపడిన వాటిలో బిగ్ సైజ్ ఇవైతే ఇవి సైజులో ఉన్నాయి కోడెదూళ్ళు. Okay okay. ఆ అన్నా ఏం చెప్తున్నా?
లక్ష చెప్తున్నాడా?
లక్ష. ఆ
ఎనభై ఎనభై రెండు అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
ఎనభై ఎనభై రెండు అడుగుతున్నారు.
డెబ్బై ఎనభై రెండు. ఓకే, డెబ్బై ఎనభై రెండు. మీ పేరేంటన్నా?
లింగస్వామి.
లింగస్వామి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి.
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. ఓకే ఓకే ఓకే, నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట.
తొంభై చెప్తున్నారా?
లక్ష లక్ష చెప్తే ఎనభై అడుగుతున్నారు.
లక్ష లక్ష చెబుతున్నారు, ఎనభై అడుగుతున్నారు. మీ నెంబర్ చెప్పండి అన్న.
Six three zero two six five three four five eight five eight Munugode, తెలంగాణ, నల్గొండ.
Six three zero two six five three four five eight. ఏ ఊరన్నా? Munnuru అంటే తెలంగాణ, నల్గొండ, నల్గొండ డిస్టిక్. వీళ్ళు తెలంగాణ మున్నూరు, నల్గొండ జిల్లా మున్నూరు, మున్నూరు మండలం.
నల్గొండ జిల్లా, మునుగోడు మండలం.
Okay okay okay. ఇవైతే లక్ష చెప్తున్నారు, ఎనభై వేలకి అయితే అడుగుతున్నారంట, చెప్తున్నారు కదా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
నాలుగు పళ్ళ మీద ఉన్నాయన్నా.
నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. నాలుగు పళ్ళు అయితే నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట. చూద్దాం ఈ కోడిదొల్లు అయితే.
బాడిగకే పాతిక వేలు వీడికి. ఆయన ఓడు ఎనభై ఎనభై రెండు అడుగుతారు. ఏం పెట్టి కూడా ఏం లాభం లేదు.
బాడీ అక్కడి నుంచి ఇక్కడికి దాటానికి ఎంత అయింది?
పదివేలు.
పదివేల. పదివేలు అయిందంట వీళ్ళకి బాడీ బాడీకి వచ్చేసి. ఎనభై ఎనభై రెండుకి అయితే అడుగుతున్నారంట. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇవైతే ఇలా ఉన్నాయి కోడిదొల్లు అయితే. మీకు ఎవరైనా కావాలనుకుంటే కాంట్రాక్ట్ చేయండి. తెలంగాణ నుంచి వచ్చారు ఇక్కడికి, తెలంగాణ. ఇవి ఇవి కూడా ఉన్నాయి, సైజు మంచిగా కోడిదొల్లు. ఇవి కూడా కనుక్కుందాం. బ్యాక్ సైడ్ అయితే ఎలా ఉందో చూపెడతా. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. ఇది యాభై ఆరు యాభై ఏడు సైజులో ఉన్నాయి ఈ జోడి వచ్చేసి. రైతు అయితే అలా ఎదురున్నారు, కనుక్కుందాం. ఓకే ఓకే, అట్లా అలా పోతున్నారు. అది అది రైతు అన్నా ఏం చెప్తున్నావు?
లక్ష ఐదు వేలు చెప్పు.
లక్ష ఐదు వేలు. సైజ్ ఎంతన్నా?
మూడు మూడు
మూడు మూళ్ళు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
కడలున్నాయి, కడలున్నాయి.
కడలు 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 వేసిందంట, అంటే పూర్తిగా వేసినట్టు. ఓకే ఓకే ఓకే. లక్ష ముప్పై వేలా?
లక్ష ఐదు.
లక్ష ఐదు వేలు. ఓకే సారీ, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఏ ఊరన్నా?
అది నకిరేకల్,
నగర్కల్లా? అంటే ఆంధ్రాలోదే
తెలంగాణ.
తెలంగాణ.
తెలంగాణ. నెంబర్ చెప్తావా?
చెప్తా, nine seven zero one double zero seven four nine zero.
చెప్పండి. Nine seven zero one double zero seven four nine zero. Okay okay. Nakrekal అంట, తెలంగాణ నుంచి వచ్చారు. పేరన్నా?
Nagaiah.
Nagaiah. Nagaiah, మీకు ఎవరైనా కావాలంటే కాంట్రాక్ట్ చేయండి. లక్ష ఐదు వేలు చెప్తున్నారు ఇవి జోడి వచ్చేసి. కడలేసినాయి అంట.
కడలు మలిపినాయి ఇప్పుడే.
కడలు మలిపినాయి అంట. Okay okay okay.
కడలు మలిపినాయి ఇప్పుడే.
మీ ఎన్ని జోడీలు వచ్చినాయి ఇక్కడికి సంతకి?
నాయి నాలుగు జోడీలు వచ్చినాయి.
నాలుగు జోడీలు ఉన్నాయి.
ఆ అగో అక్కడ ఒక జోడి ఉంది, ఆడ జోడి ఉంది, ఓ జోడి అరక పోయింది, ఓ జోడి ఏమో ఆడ ఉంది.
ఎక్కడెక్కడ ఎక్కడున్నాయన్న? ఓకే. ఆ. ఆహాహా.
నాలుగు జోడీలు నాలుగు తావులనే ఉన్నాయి.
నాలుగు జోడీలు వచ్చినాయట తెలంగాణ నుంచి. ఓకే, చూద్దాం, ఇవి కూడా చూద్దాం.
చండూరు మునుగోడ మర్రిగూడ మండలం, లెంకలపల్లి గ్రామం, Lenkalapalli,
ఆ, మర్రిగూడ మండలం, Lenkalapalli, Telangana district.
Telangana district.
Okay okay. మీకు ఎవరైనా కావాలంటే ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.